ఏదో మూత ఉంది.
యాదగిరి నరసింహుని చూడాలి, బాధలన్నీ మరచిపోవాలి. యాదగిరి నరసింహుని చూడాలి, బాధలన్నీ మరచిపోవాలి. యాదముని కోర్కెపై అవతారము దాల్చిన ఆదిదేవుని వేడుకోవాలి. యాదగిరి నరసింహుని చూడాలి, చూడాలి. సుదర్శన చక్రముతో శోభిల్లుతున్న విష్ణు పుష్కరిణిలో తానమాడి పులకించాలి. సుదర్శన చక్రముతో శోభిల్లుతున్న విష్ణు పుష్కరిణిలో తానమాడి పులకించాలి. జ్వాలాసుందరుని యోగానందుని, జ్వాలాసుందరుని యోగానందుని లీలావతారమునే తిలకించాలి, తిలకించాలి. యాదగిరి నరసింహుని చూడాలి, చూడాలి. మూగవానికే పలుకులు నేర్పి పాటలనే పాడించును. అంధునికైనా వీక్షణమొసగి అందాలే చూపించును. మూగవానికే పలుకులు నేర్పి పాటలనే పాడించును. అంధునికైనా వీక్షణమొసగి అందాలే చూపించును.
మహిమలతో మహినిగాచు మహనీయుడు, మహిమలతో మహినిగాచు మహనీయుడు, అహరహము కాపాడే ఆర్తావనుడు, ఆర్తావనుడు. యాదగిరి నరసింహుని చూడాలి, చూడాలి. రథములోన ఊరేగే విధము చూడాలి, పరమ పదము చూపు నరకేసరి పదముల కొలవాలి. రథములోన ఊరేగే విధము చూడాలి, పరమ పదము చూపు నరకేసరి పదముల కొలవాలి. పునర్జన్మరహితమైన పుణ్యగతిని పొందగా, పునర్జన్మరహితమైన పుణ్యగతిని పొందగా, లక్ష్మీ సహితుని శరణని మోక్షమందాలి, మోక్షమందాలి. యాదగిరి నరసింహుని చూడాలి, బాధలన్నీ మరచిపోవాలి. యాదముని కోర్కెపై అవతారము దాల్చిన ఆదిదేవుని వేడుకోవాలి. యాదగిరి నరసింహుని చూడాలి, యాదగిరి నరసింహుని చూడాలి, యాదగిరి నరసింహుని చూడాలి. యాదగిరి నరసింహుని చూడాలి, బాధలన్నీ మరచిపోవాలి. యాదగిరి నరసింహుని చూడాలి, బాధలన్నీ మరచిపోవాలి. యాదముని కోర్కెపై అవతారము దాల్చిన ఆదిదేవుని వేడుకోవాలి. యాదగిరి నరసింహుని చూడాలి, చూడాలి.
సుదర్శన చక్రముతో శోభిల్లుతున్న విష్ణు పుష్కరిణిలో తానమాడి పులకించాలి. సుదర్శన చక్రముతో శోభిల్లుతున్న విష్ణు పుష్కరిణిలో తానమాడి పులకించాలి. జ్వాలాసుందరుని యోగానందుని, జ్వాలాసుందరుని యోగానందుని లీలావతారమునే తిలకించాలి, తిలకించాలి. అష్టవైష్ణవ క్షేత్ర విరాజిత శిష్టజన హృదయాంతరవర్తి మంగళగిరీంద్ర శృంగ నివాసిత శృంగాయమాన శృంగారమూర్తి శృంగారమూర్తి.
రుద్రకాళి భద్రకాళి ప్రచండకాళి ప్రసన్నకాళి. మరి ఈరోజు మేమందరం కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించేటువంటి ముహూర్త సమయంలో స్వామివారి యొక్క బీజాక్షరి మంత్రోచ్చరమైనటువంటి ఓం క్షౌం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణ భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం స్వాహ అనే బీజాక్షరి మంత్రోచ్చారణతో మా యొక్క వాగ్బీజాన్ని, అంటే సరస్వతీదేవి వారు సాక్షాత్తు ఓం ఐం అంటే వాగ్బీజము సరస్వతీదేవి మా యొక్క నోటి ద్వారా స్వామివారి యొక్క బీజాక్షరి మంత్రోచ్చారణను అంటే ఓం క్షౌం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణ భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం స్వాహ అనే బీజాక్షరి మంత్రోచ్చారం సాక్షాత్తు ఆ యొక్క మహాకాళి అంటే క్రీం మరియు మహాలక్ష్మి శ్రీం మరియు మహాసరస్వతి ఐం మా తల్లులు మా చేత స్వామివారి యొక్క బీజాక్షరి మంత్రోచ్చారణ పలికించటము మా అందరి యొక్క అదృష్టము. అంతేకాకుండా స్వామివారిని ప్రతిష్ఠించినటువంటి ఈ యొక్క విగ్రహం దగ్గరే కనుచూపు మేర ఆ రో మార్గ మధ్యంలో ఇప్పుడే మేము చూసాం.
ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ ఒక రాతి శిల, ఎవరో ఒక గొప్ప మహానుభావుడు, ఆధ్యాత్మికవేత్త, లేదు ఎవరో ఒక శిల్పం చెక్కినటువంటి సుదర్శన చక్రం, అంటే విష్ణు చక్రం, ఐదు ముఖాలు కలిగి ఉండేటువంటి, అంటే మధ్యతో including middle of the part అని కలిపి సుదర్శన చక్రం కూడా ఇక్కడ ఉండటం మేము గమనించాము రాతి శిల్పం మీద. కాబట్టి వెను వెంటనే స్వామివారి యొక్క ఆదేశానుసారం ఆ సుదర్శన చక్ర రాతి బండకు కూడా మేమందరం కూడా పూజ మరియు పూజలు నిర్వహించి స్వామివారి ఆ యొక్క సుదర్శన చక్రమానికి వెంటనే కూడా మేము ధూప నైవేద్యాలు అక్కడ సమర్పించడం జరిగింది. కాబట్టి ఇక మొదలు ఆ సుదర్శన చక్రానికి మరియు స్వామివారికి కూడా ఇక్కడ ప్రతినిత్యము అనునిత్యము విశేష కాలాలందు కూడా మేము పూజలు నిర్వహిస్తామని ఆ గౌరీ శంకరి స్వామి యొక్క ఆదేశానుసారం ఈ యొక్క ప్రాంతాన్నంతా కూడా మహిమాన్వితమైనటువంటి దైవ చింతనతో కూడుకున్నటువంటి ప్రాంతంగా కూడా విరజిల్లేటట్లు మేము కాదు, ఆ పంచభూతాలే నిర్వహిస్తాయి, శాసిస్తాయి, ఆదేశిస్తాయి అనేది మా యొక్క ప్రగాఢ విశ్వాసం. ఓం శ్రౌం లక్ష్మీ నారసింహాయ నమః. ఈరోజు మార్చి 14. ఈ సంవత్సరము అన్ని రోజుల్లో కల్లా కూడా ఈరోజు అంటే మార్చి 14 చాలా మహిమాన్వితమైనటువంటి రోజు. చరిత్రలోనే దశాబ్దాల తరబడి కూడా మనము వెనక్కి తిరిగి చూసుకున్న ఇటువంటి మహత్కరమైనటువంటి, బృహత్కరమైనటువంటి, దివ్యకరమైనటువంటి, అతి ముఖ్యంగా భగవతార్పిత పూరితమైనటువంటి వ్యక్తుల్లాంటి శక్తులకు చాలా శుభ సూచకమైనటువంటి, ముక్తికరమైనటువంటి, భక్తికరమైనటువంటి, ముక్తికి భక్తికి సోపానకరమైనటువంటి రోజు ఈ రోజు. ఎందుచేతనంటే పరిపూర్ణ మాఘ పౌర్ణమి మరియు హోలీ. హోలీ అంటే రంగులు పూసుకోను లేదంటే రంగులు విసురుకోను చేసుకునేటువంటి పండగ హోలీ కాదు. హోలీకి మరియు పౌర్ణమికి చాలా చారిత్రాత్మకత ఉన్నది. అంతేకాకుండా ఈరోజు శుక్రవారము మహాలక్ష్మి అంటే శ్రీం బీజాక్షరి మంత్రం మహాలక్ష్మి అమ్మవారి యొక్క పుట్టినరోజు ఈరోజు. అంతేకాకుండా ఈరోజు పరిపూర్ణ సంపూర్ణ చంద్రగ్రహణం కూడా. సో ఇవన్నీ కలిసి వచ్చినటువంటి రోజు ఈరోజు. అయితే మరి మేమందరము అంటే మా వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam యొక్క ఆలోచనలలోంచి, వారి యొక్క అనుభవపూర్వకమైనటువంటి ఆలోచనలోంచి వచ్చినటువంటి అంశంతో అతి ముఖ్యంగా మన వెంకటగిరి మన్నవరానికి దగ్గర ఉన్నటువంటి గౌరీశంకర్ కోనయందు పరమశివుణ్ణి అనునిత్యం ప్రతినిత్యం పూజిస్తున్నటువంటి ఆ యొక్క స్వామి వారి యొక్క అనుగ్రహంతో మేమందరం కూడా ఈరోజు ఈ శుక్రవారము గౌరీశంకర్ కోనకి వెళ్ళేటువంటి మార్గ మధ్యంలో ప్రథమ దశలో అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడ చెంచమ్మ చెట్టు సార్, పాల చెట్టు సార్, పాల చెట్టు మరియు జివ్వి చెట్టు, ఈ రెండుటి చెట్ల కింద మహాలక్ష్మి అమ్మవారు అంటే అడవి చెంచమ్మవారు, అటవి చెంచమ్మవారు ఎంతో కాలం నుంచి ఇక్కడ ప్రతిష్ఠింపబడి ఉన్నారు. భక్తురాళ్ల చేత, భక్తుల చేత ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి అటవి చెంచమ్మవారు ఎంతో కాలం నుంచి ఇక్కడ ప్రతిష్ఠింపబడి ఉన్నారు. భక్తురాళ్ల చేత, భక్తుల చేత ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క పాల చెట్టు కింద చెంచమ్మ వారిని భక్తులు పూజిస్తున్నారు. అయితే మరి ఈరోజు శ్రీ లక్ష్మీ నారసింహుని యొక్క ఉగ్ర జ్వాల నారసింహుని యొక్క ఆదేశానుసారం ఆ పరమశివుని యొక్క కృపా కటాక్షంతో కాలభైరవుని మరియు కాళికా తల్లి యొక్క సూచనల మేరకు అతి ముఖ్యంగా శ్రీ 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 పెనుశిల లక్ష్మీ నారసింహస్వామి యొక్క కృపా కటాక్షంతో ఈరోజు మేమందరము ఇక్కడ చెంచమ్మ చెట్టు పక్కనే శ్రీ ఉగ్ర జ్వాల నరసింహస్వామి వారి యొక్క విగ్రహాన్ని, సాక్షాత్తు అమ్మవారు కూడా స్వామివారి పక్కనే ఉన్నారు. అటువంటి విగ్రహాన్ని ఈ మంగళకరమైనటువంటి పుణ్యకరమైనటువంటి రోజు పుణ్య గడియలలో, ముహూర్త గడియలలో ఇక్కడ ప్రతిష్ఠించటము నిజంగా మా అందరి యొక్క అదృష్టం. ఈ జన్మకు మాకు తల్లిదండ్రులు జన్మనిచ్చారు, అదే మాకు పెద్ద మహాభాగ్యం. మాకు కోట్లు బల్లేదు, పదవులు బల్లేదు, అధికారాలు పల్లేదు, జనాలు మమ్మల్ని పొగడబల్లేదు, విమర్శింపబల్లేదు.
మాకు మొట్టమొదటి మా అందరి అదృష్టం మా తల్లిదండ్రులు మాకు జన్మనిచ్చారు. ఈరోజు మాకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఆయన యొక్క విగ్రహాన్ని మా యొక్క చేతుల మీద ఈరోజు ఈ యొక్క ప్రాంతంలో ప్రతిష్ఠించు చేసుకునే సదవకాశాన్ని మాకు ఇచ్చాడు. ఈ జన్మకి మాకు ఇది చాలు అనేటట్లు మా జన్మ చాలు అనిపిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకి, అతి ముఖ్యంగా గౌరవనీయులు పెద్దలు, మా అందరికి కూడా ఆదర్శప్రాయణీయమైనటువంటి వ్యక్తి, ప్రముఖ గొప్ప, ప్రముఖ కాదు మహోన్నత ఉత్తమ న్యాయవాద వృత్తిలో ఉంటూ న్యాయవాద వృత్తికి వన్నె తెస్తూ ఎంతోమంది యువ న్యాయవాదులకు ఆదర్శప్రాయణీయంగా నిలుస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి. అంతేకాకుండా ఎంతోమంది విద్యార్థిని విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నటువంటి శ్రీ సోమల భాస్కర్ రాజు గారి యొక్క సారథ్యంలోను, అతి ముఖ్యంగా మరి స్వామివారి యొక్క సారథ్యంలోను, ఇంకా మా యొక్క Swami Vivekananda Yuva Sainyam ఆధ్వర్యంలోను ఈ యొక్క దైవ చింతనతో కూడుకున్న కార్యక్రమాన్ని నిర్వహించినందుకు నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈరోజు స్వామివారిని మేము ఇక్కడ ప్రతిష్ఠించేటప్పుడు అందరం కూడా ఓం పెనుశిల లక్ష్మీ నారసింహస్వామి శిరసా నమామి, ఓం క్షౌం ఉగ్రం వీరం మహావీరం మహావిష్ణుం అనే బీజాక్షరి మంత్రోచ్చారణతో మరియు ఆ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి యొక్క కృపా కటాక్షాలు అందరి మీద, సర్వభూతాల మీద, సర్వ జీవుల మీద కూడా ఉండాలి అనే యొక్క సంకల్ప సిద్ధితో మేమందరం కూడా ఈ యొక్క విగ్రహ ప్రతిష్టను ఇక్కడ మేము చేశాము. కాబట్టి ఈరోజు యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.